హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము షాపింగ్ మాల్కి వచ్చామండి. కత్తర్ షాపింగ్ మాల్, జమియా అంటారు, షాపింగ్ మాల్ అంటారు. అవన్నీ బట్టల షాపులు. అవి నల్లయన్నీ అభియాలు అంటారండి. చూడండి ఎంత పెద్ద మాల్. చెట్లు కింద అయితే పిల్లలు ఆడుకోవడానికండి. చూడండి చుట్టూరు కూడా పెద్ద షాపింగ్ మాల్. మయంగా అయితే పిల్లలు ఆడుకుండి వస్తువులు పెడతారండి. ఇక్కడ ల్యాబ్ అంటారు. అక్కడే బ్యాంక్ ఉంటుందండి. మేము బ్యాంక్ వస్తాం డబ్బులు కట్టడానికి. చూడండి ఇవన్నీ గౌన్లు, మిడ్డీలు ఇంకన్నీ ఉంటాయండి ఇక్కడ. ఈ రెండో ఫ్లోర్ అంతా బట్టల షాపులే ఉంటాయండి. ఇవన్నీ రోల్ గోల్డ్ అండి. ఇవన్నీ డైమండ్ నెక్లెస్లు అన్నీ ఉన్నాయి కదండి. చాలా బాగున్నాయండి నెక్లెస్లు, ఉంగరాలు, గొలుసులు, చైన్లు. ఇక్కడ రియాలు మూడు వందల యాభై రియాలు అలా ఉన్నాయండి. రెండు వందల యాభై రియాలు, రెండు వందల రియాలు, వంద రియాలు అలా ఉన్నాయండి. మన ఇండియా మన వచ్చి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అలా ఉంది. ఆ నెక్లెస్ అంటే మూడు వందల షాపులు అండి అవన్నీ. ఇక్కడ సెంటు బాటిల్ అవి అమ్ముతున్నారు.
ఇక్కడ ముసుగులు వేసుకునే శైలాలు అంటారండి, సున్నీలు అమ్ముతున్నారు ఇక్కడ. ఇవన్నీ గౌన్లు అండి. షాపింగ్లో చాలా బాగుంది. ఇంకా అన్ని షాపింగ్ అంతా గౌన్లేనండి. రకరకాల కలర్స్, ఒక్కొక్కటి ఐదు వందల రియాళ్ళు, ఆరు వందల రియాళ్ళు, ఏడు వందల రియాలు అలా ఉందండి అక్కడ. మన ఇండియా మనీ పద్నాలుగు వేలు, పన్నెండు వేలు అలా ఉంది. చాలా బాగున్నాయి కదండి. ఇవన్నీ గౌన్లేనండి. ముసుగులు వేసుకునే అభియాలు అంటారండి. నల్లవి గుర్కాలు అంటాం మన ఇండియాలో, ఇక్కడైతే అభియాలు అంటారు. ఇంకా అవన్నీ అలాగే ఉంటాయండి. అవి ఎదురుగుంటే కనపడే షాప్ అండి. పిల్లల బట్టలు ఉంటాయి. ఆ షాప్ అంతా పిల్లల బట్టలే ఉన్నాయి. ఇవన్నీ ఇంకా నా బట్టలేనండి. ఇవి ఇంకా ప్యాంటు షర్ట్లు లాగా మిడ్డీలు, ఫ్రాక్లు అవి ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ పిల్లల బట్టలు అండి. షాప్ అయితే చాలా బాగుంది లోపలైతే. ఇవన్నీ నైటీలు అండి. నైటీలు, గౌన్లు ఇంకన్నీ ఉంటాయి. జిలాబీ అంటారు నైటీల్ని. ఇక్కడ రేటుకి ఎంత రేట్ అయినా కొనేసుకుంటారండి. అంత ఎంత అని ఆలోచించరు. బాగున్నా బాగోకపోయినా వాళ్ళకి నచ్చితే కొనేస్తారు. రేటు గురించి అయితే ఆలోచించరు వీళ్ళు. ఇవన్నీ గౌన్లు, మిడ్డీలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ గౌన్లే అండి. డ్రెస్సులు అయితే బాగున్నాయి. మా మేడం తీసుకుంటానన్నారు, తీసుకోలేదండి. షాపులు అన్నీ తెప్పించారు కానీ ఏమీ తీసుకోలేదు. చూడండి, బ్లాక్ డ్రెస్ అయితే చాలా బాగుంది కదా. వీళ్ళు ఎలాగ వేసుకుంటారండి ఇక్కడ, వీళ్ళకి చాలా ఇష్టం ఇలాగ వేసుకోవడం.
ఇక్కడ ఫ్లవర్ బొకేలు అమ్ముతారండి. ఇంకా ఇవన్నీ ఒక్కొక్కటి రెండు వందల రియాలు, మూడు వందల రియాలు ఉందండి. నాలుగు వందల రియాలు అలా ఉన్నాయి అవి. చాలా బాగుందండి ఫ్లవర్ బొకే అయితే ఇక్కడ.